అవ్వ మదనన్న ఏమన్నా చూసినావారా? సీదా లక్ష రూపాయలు పెట్టేస్తారట. అవ్వ మదనన్న గ్రేట్ రా నిజంగా.
ఏ అన్న ఏం గ్రేటే, కష్టపడి సంపాదించుకోవాలని పైసలు గా బెట్టింగ్ ఆడి సంపాదించుకున్న ఎన్ని రోజులు ఉంటాయా పైసలు?
ఎట్లా ఎంపాయిత్తేంద్రా, తెలివితోడు ఎంపాయిస్తుండు కదా. ఇప్పుడు చేస్తుంది మా అవ్వ. అవ్వ చెప్పే. అత్తున్నా అత్తున్నావు. అరే మా అవ్వ రమ్మంటుంది, నేను పోతే ఇంటికి.
సరే అన్న, నాకు కూడా ఆకలి అవుతుంది, కొద్దిగా బుక్కడు పోయి చేస్తాం అనుకుంటున్నాను, పోతున్నాను.
బా అబ్బా నీ అవ్వ ఒకసారి బెట్టింగ్ అంటే ఏంటో చూడాలా. ఒకసారి బెట్టింగ్ ఆడితేనే తెలుస్తుంది ఎట్లుంటుంది అనేది. మదనన్న మామూలు గ్రేట్ కాదు. అవ్వా చెప్పే, ఫోన్ చేసి రమ్మను.